karkataka rashi. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పవచ్చును. మీరు ఊహా ప్రపంచంలో ఉండకుండా వాస్తవంగా పనులు చేస్తూ మీరు డబ్బు సంపాదించండి. మీకు కొంత అనుకూలంగా ఉంటుంది. అదృష్టము కొంతకాలం తర్వాత మీకు కలిసి వస్తుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నాయి. వృత్తి లోపట ఉన్నవారు మధ్యమ స్థాయి ఫలితాలు పొందుతారు. ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. ముఖ్యమైన నిర్ణయాలు కూడా ఈరోజు మీ ముందుకు వస్తాయి. కఠినంగా వ్యవహరించి నిర్ణయాలు తీసుకుంటారు. కర్కాటక రాశివారు ఈరోజు గురు రాఘవేంద్రునికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. simha rashi. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పవచ్చును. ఆర్థికంగా కొంత కలిసి వస్తుంది. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. ప్రయత్నాలు కొంతవరకు ఫలించి కొంత వాయిదా పడే అవకాశం ఉన్నాయి. ఉద్యోగస్తులకు తోటివారి సహకారము కొంత తగ్గే అవకాశం ఉన్నది. నిరుద్యోగ ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. ఆర్థిక పరంగా కుటుంబ సభ్యుల యొక్క సహకారం మీకు ఉండడం వలన కొంత ఇబ్బందులను తగ్గించుకుంటారు. simha rashi వారు ఒక శుభవార్తను వినే అవకాశం కూడా ఉన్నది. ఈ రాశివారు ఈరోజు షిరిడి సాయినాథాయ నమః అని చెప్పి ఆ యొక్క షిరిడి సాయిబాబాను లేదా సాయిబాబాను నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. kanya rashi. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పవచ్చును. ముఖ్యమైన పనులు వాయిదా పడతాయి. ప్రయాణాలు చేయవలసి వస్తుంది. దూర బంధువుల నుంచి శుభవార్తను వింటారు. ఉద్యోగ రంగంలో మధ్యమ స్థాయిలో ఉన్నాయి. వ్యాపార రంగంలో కొంత రాణిస్తారు. నిరుద్యోగ ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. kanya rashi వారు ఈరోజు గురు రాఘవేంద్రాయ నమః అని చెప్పి రాఘవేంద్ర స్వామికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.